Nandyala జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలోని మున్సిపల్ ఆఫీసు నందు voter నమోదు కార్యక్రమాన్ని, అదేవిధంగా voter ఏ విధంగా అప్లై చేసుకోవాలి, voter ఏ విధంగా అప్లై చేసుకొని వారి యొక్క ఓటు హక్కును ఏ విధంగా వినియోగించుకోవాలనే ఒక అంశాలపై నందికొట్కూరు municipality చైర్మన్ సుధాకర్ రెడ్డి తదుపరి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పటేల్ సెంటర్ నుంచి కొత్త బస్టాండ్ దాకా ర్యాలీని నిర్వహించి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం వీళ్ళ విషయం.
ఉపాధ్యాయ బృందం, అలాగనే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మెప్మా వాళ్ళు అందరూ పాల్గొనడం జరిగింది. అందరికీ ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఓటు హక్కు అనేటువంటిది ప్రజాస్వామ్యంలో ఒక వజ్రాయుధం లాంటిది. నేను ఎందుకులే ఓటు వేయలేకపోతున్నాను అనేటువంటి ఫీలింగ్ లేకుండా ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎంప్లాయీస్ అందరూ పోస్ట్.
ఈరోజు ముఖ్యంగా నందికొట్కూరు పురపాలక సంఘం పరిధిలో, పట్టణం పరిధిలో జిల్లా ఎన్నికల అధికారి మరియు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము voter అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరియు మానవహారం కూడా ఏర్పాటు చేసి అందరికీ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరడం జరిగింది. ముఖ్యంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు నమోదు చేసుకొని వారు ఈ మే 13వ తారీఖున జరుగుతున్నటువంటి ఎలక్షన్లో పాల్గొని ఓటు హక్కును వినియోగించుకొని మన దేశ అభివృద్ధి కోసము, మన ప్రాంత అభివృద్ధి కోసము పాటుపడాలని నేను కోరుతున్నాను. ముఖ్యంగా యువకులు, మేధావులు వీళ్ళందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఉత్సాహం చూపించడం లేదు. వారు అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకుని మన దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకొని మంచి నాయకులను ఎన్నుకుని మన ప్రాంతం, దేశం అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఓటు హక్కును వినియోగించుకునేటప్పుడు ఎటువంటి ప్రలోభాలకు లోను కావడం అనేది జరగకూడదు. మనం ఎప్పుడైతే మన హక్కు, ఓటు హక్కును వినియోగించుకుంటామో, మంచి నాయకులను ఎన్నుకుంటామో, భవిష్యత్తుకు, భావితరాలకు మనం మంచి బాట వేసిన వారు అవుతాము. ముఖ్యంగా మనం ఓటు హక్కును వినియోగించుకోవడం వల్ల మన దేశము అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మనం మన బాధ్యతగా ఓటు హక్కును వినియోగించుకొని మన అందరము కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ గెలిపిద్దామని నేను కోరుకుంటున్నాను.
మొదటి ఫస్ట్ టైం ఓటు వేసే వాళ్ళకి మీరు సజెషన్ చేస్తారు సార్?
వారు ఫస్ట్ టైం 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును నమోదు చేసుకుని వారు ఉత్సాహంగా వారు గనక ఇప్పటి నుంచే ఓటు హక్కు వినియోగించుకోవడంలో ముందుంటే మన ప్రాంతానికి మంచి నాయకుడిని ఎన్నుకొని మన ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడడంలో వారి యొక్క కృషి ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Okay.
Sudhakar Reddy, municipal commissioner, Nandikotkur.